హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయకండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో రీసెంట్గా వచ్చేసి ఏదైతే ఉందో ఎర్రనల్లి అటాక్ అనేది జరిగిందో, ఆ ఎర్రనల్లి అటాక్ అనేది ఎప్పుడు జరిగిందనే దాని గురించి మాట్లాడుకునే ముందు దానికంటే బిఫోర్గా మనము ఏమేమి మందులు స్ప్రే చేసాము ఇప్పటి వరకు, అసలు దీనికి ప్రాపర్గా ఎన్ని రోజులు అవుతా ఉంది మిరప తోటకు అనే దాని గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ మనం వచ్చేసి మిరప తోట ఇప్పటికీ ఒక 34 డేస్ అవుతా ఉంది, 34 రోజులు ఇప్పటికీ. సో దానికి గాను మనం మిరప తోటలో వచ్చేసి ఇప్పటి వరకు ఫస్ట్ వచ్చేసి దుక్కులో ఏదైతే ఉందో కాంప్లెక్స్ ఎరువు, దాంతోపాటు భూసారం అనేది చల్లుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి మిరప తోట నాటుకున్నాము. అది వచ్చేసి మనము దగ్గర దగ్గర లాస్ట్ మంత్ 19వ తారీఖు మిరప తోట నాటుకోవడం జరిగింది. ఆ తర్వాత మనము ఫస్ట్ డోస్ వచ్చేసి మోనో అండ్ ఎస్టాప్ స్ప్రే చేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ డోసు కోల్ఫాసు, దాంతోపాటు ఏదైతే ఉందో రిడోమిల్ గోల్డ్. అప్పుడు హెవీ వర్షాలు కురిసినాయి. ఆ వర్షాలలో ఈ ఏదైతే ఉందో కోల్ఫాసు దాంతోపాటు రిడోమిల్ గోల్డ్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి మనం నీళ్ళు ఏదైతే కట్టుకున్నామో, కట్టుకునేటప్పుడు ఒక పార్ట్ చేసాము. అంటే ఆ వర్షాల తర్వాత ఒకటే ఒక పార్ట్ చేసాము. ఆ పార్ట్ చేసినప్పుడు కామన్గా పార్ట్ చేయడం అంటే కామన్గా దున్నియడము, అంటే మనము అంతర ఏదైతే గుంటగా తోలడం కానీ లేదంటే పాటు చేయడం అని చెప్పేసి అంటాం కామన్గా. సో చేసినప్పుడు ఏదైతే ఉందో మిరప తోటలో అప్పుడు కాంప్లెక్స్ ఎరువు వేసాము. అప్పుడు సెకండ్ డోస్ అనేది వేసాము. ఫస్ట్ దుక్కిలో వేసుకున్నాము, ఆ తర్వాత సెకండ్ డోసు 14-35-14, దాంతోపాటు మనము భూసార సెకండ్ డోస్గానే వేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి థర్డ్ డోస్ వచ్చేసి టాజ్లాకు, దాంతోపాటు మనము అగ్రోమిన్ మ్యాక్స్ అనేది స్ప్రే చేసుకున్నాము. చాలామంది రైతులు అగ్రోమిన్ మ్యాక్స్, టాజ్లాకు, పెగాసస్, చాలామంది రైతులు టాజ్లాకు అగాస్, చాలామంది రైతులు పెగాసస్ టాజ్లాకు అగాసు, పెగాసస్ టాజ్లాకు అగ్రోమిన్ మ్యాక్స్ ఇలా కూడా స్ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు. మనం చెప్పేది ఒకటైతే వాళ్ళు అడిషనల్గా ఇంకోటి యాడ్ చేసుకుంటూ స్ప్రే చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఏంటంటే ఇప్పుడు ఒక రైతు చెప్తా ఉన్నాడు, అన్న నేను టాజ్లాకు అగాసు పెగా మన అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేస్తే నాకు ఎక్సలెంట్ ఉందని ఒక రైతు చెప్తా ఉన్నాడు. ఒక రైతు ఏమో టాజ్లాకు అగాసు స్ప్రే చేస్తే సూపర్ ఉందని చెప్పేసి ఒక రైతు చెప్తా ఉన్నాడు. బట్ నేనైతే టాజ్లాకు అగ్రోమిన్ మ్యాక్స్ మాత్రమే స్ప్రే చేశాను. అది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో మీకు ఆల్రెడీ వీడియోలో చూపించడం జరిగింది. చూపించిన తర్వాత ఏమైందనంటే నెక్స్ట్ డోస్ వచ్చేసి కామన్గా మనము బెనివియా స్ప్రే చేయాలని చెప్పేసి బెనివియా స్ప్రే చేసాము. బెనివియా స్ప్రే చేసినప్పుడే నేను వీడియోలో చెప్పాను, ఎర్రనల్లి అటాక్ అవుతా ఉంది, రైతులు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఆ వీడియోలో కావాలంటే ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి, ఆ వీడియోలో నేను చెప్పానా లేదా. నేను ఆ రోజు నేనే మందులు స్ప్రే చేశాను. మందులు స్ప్రే చేస్తున్నప్పుడు ఈ తోటలో అక్కడో ఇక్కడో చెట్లకి నాకు పైన కొనలు మారడము, ముడత రావడం అనేది కనిపించింది. కనిపించినప్పుడు ఖచ్చితంగా ఎర్రనల్లి వచ్చే అవకాశాలు ఉన్నాయి, రైతులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది.
అది నేను బెనివియా స్ప్రే చేసిన ఒక 2-3 రోజుల్లోనే నల్లి అనేది విపరీతంగా అటాక్ అయింది. అది వచ్చేసి మన వరంగల్, మహబూబ్ నగర్, మహబూబాబాద్, ఖమ్మం, సూర్యాపేట ఈ జిల్లాలో అధికంగా ఉధృతి పెరిగింది. ఆ తర్వాత గుంటూరు, ప్రకాశము వీటి వరకు అయితే ఎఫెక్ట్ ఉంది. ఆ తర్వాత ఇప్పుడిప్పుడు ఏదైతే ఉందో మన గద్వాలు, ఆ తర్వాత వచ్చేసి కర్నూలు ఈ జిల్లాలో ఎఫెక్ట్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఆ జిల్లాలో కూడా ఈ ఎఫెక్ట్ అనేది తగ్గింది ఇప్పుడు. ఎందుకంటే వాస్తవంగా వాతావరణం అనేది కూల్ అయిపోయింది. నిన్న మొన్న వర్షాలు పడతా ఉన్నాయి ఎక్కడెక్కడ. దాంతోపాటు మనము రైతులకి అలర్ట్ చేశాము. ఒక షార్ట్ వీడియో తీసి పెట్టాను. ఆ తర్వాత నేను ఆ రోజు వరంగల్ వెళ్తా ఉన్నప్పుడు ఒక వీడియో తీసి పెట్టాను, షార్ట్ వీడియో, ఆ తర్వాత వీడియో, ఆ తర్వాత లైవ్, ఆ తర్వాత లైవ్, ఆ తర్వాత ఇంకో వీడియో. రైతుల కోసం 5 వీడియోలు చేశాను. షార్ట్ వీడియో ఒక రోజు సాయంత్రం పెట్టడం జరిగింది. ఆ తర్వాత తెల్లారి మధ్యాహ్నం మళ్ళీ ఏమేమి మందులు స్ప్రే చేసుకోవాలో మళ్ళీ వీడియో తీసి పెట్టాను, డిసైడ్ స్ప్రే చేసుకోండి అని చెప్పేసి. ఆ తర్వాత నెక్స్ట్ డే అదే రోజు సాయంత్రము నెక్స్ట్ డేను లైవ్ పెట్టాను. ఆ లైవ్ వచ్చేసి దగ్గర దగ్గర 2 గంటలు మాట్లాడాను రైతులతో. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఉదయమే మళ్ళీ ఒక వీడియో తీసి మధ్యాహ్నం కల్లా మళ్ళీ అప్లోడ్ చేశాను, ఏంటి పరిస్థితులు, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి. ఎందుకంటే కొంతమంది లైవ్లో చూసే వాళ్ళు ఉంటారు, కొంతమంది వీడియోలు చూసే వాళ్ళు ఉంటారు, కొంతమంది లైవ్ వీడియోలు చూసేవాళ్ళు, షార్ట్ వీడియోలు చూసే వాళ్ళు ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కనుక మనము మార్చి మార్చి వీడియోలు చేసాము. లైవ్ 2 వీడియోలు చేసాము, షార్ట్ వీడియో చేసాము, 2 పెద్ద వీడియోలు చేసాము. ఇదెందుకు మీకు ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వాలి, మనం ఏది చెప్పినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వాలని చెప్పేసి చేసాము. తద్వారా చాలామంది రైతులు ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళు చూసుకొని ఒకసారి ఏదైతే ఉందో డిసైడ్ స్ప్రే చేసుకున్నారు. చాలామంది డిసైడ్ అనేది స్ప్రే చేశారు ఈ మధ్యలో. కొంతమంది మరీ హెవీగా ఉంటే డిసైడ్ ఒమైట్ స్ప్రే చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఏమో పోలీసు అబాసిను లేదా పోలీసు ఒమైట్ స్ప్రే చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఏదైతే ఉందో బెనివియా స్ప్రే చేసిన తర్వాత ఈ ఏదైతే ఎర్రనల్లి అటాక్ ఉందని చెప్పేసి నేను గమనించానో, ఆ తర్వాత వచ్చేసి నేను ఇమ్మీడియట్గా ఏదైతే ఉందో ఈ డిసైడ్ అనేది స్ప్రే చేయించాను. వాస్తవంగా నేను రాలేదు, నేను స్ప్రే చేయలేదు, మా వాళ్ళతో స్ప్రే చేయించాను. బట్ నేను అక్కడుండి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. బట్ ఇక్కడ మా వాళ్ళు స్ప్రే చేయాల్సింది మా వాళ్ళు స్ప్రే చేశారు. ఇది డిసైడ్ ఏదైతే ఉందో ఎటోఫెన్ఫ్రాక్స్, దాంతోపాటు డైఫెన్థ్యూరాన్ 25%, ఎటోఫెన్ఫ్రాక్స్ 6% ఉంటుందని చెప్పేసి నేను ఆ రోజు వీడియోలో చెప్పాను. ఈ ఎటోఫెన్ఫ్రాక్స్ 6% వచ్చేసి మనకి నల్లికి పనిచేస్తూ ఉంది, తామర పురుగుకు పనిచేస్తూ ఉంది. దాంతోపాటు డైఫెన్థ్యూరాన్ 25% ఏదైతే ఉందో అది వచ్చేసి మీకు ప్రాపర్గా తెల్లదోమకు పనిచేస్తూ ఉంటుంది. తద్వారా మీకు పై ముడత కింది ముడత క్లియర్ అవుద్ది. రైతన్నలారా మీరు దయచేసి డిసైడ్ అనేది స్ప్రే చేసుకోండి అని చెప్పేసి నేను క్లియర్ కట్గా ఆ రోజు వచ్చేసి లైవ్లో చెప్పాను, షార్ట్ వీడియో పెట్టాను, ఆ తర్వాత వీడియో కూడా చేసి పెట్టాను. సో దీనికి గాను చాలామంది రైతులు అది వాడినారు. అది వాడడం వల్ల దాదాపు ముడత అనేది క్లియర్ అయిపోయింది. అది క్లియర్ అయిందా లేదా అనేది మనం ఒకసారి చూపిద్దాం ఒకసారి. సో మీతో పాటు నేను కూడా రైతుని ఒకసారి చూడండి, మీ మిరప తోట ఎలా ఉందో నా మిరప తోట అలానే ఉంది. ఒకసారి క్లియర్గా చూద్దాము. ఒకసారి ఇది వచ్చేసి చెట్టు. మనం అంతకుముందు బిఫోరు బెనివియా స్ప్రే చేసినప్పుడు ఈ చెట్టు అసలు ఇంతవరకు ఉండే, అంత లేకుండే. యాక్చువల్గా బెనివియా స్ప్రే చేసిన దానికి ఎర్రనల్లి రాకుంటే ఈ చెట్టు ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. కానీ ఈ ఏదైతే ఉందో ఎర్రనల్లి తామర పురుగులు అటాక్ అయిపోవడం వలన ముడత రావడం వలన ముడత వచ్చేసింది. ఆ తర్వాత మనము ఈ డిసైడ్ అనేది స్ప్రే చేపించాము. ఆ తర్వాత ముడత అనేది విచ్చుకుంటా ఉంది. ఒకసారి మీరు గమనించండి. అంత ముందు అంటే నల్లి అటాక్ అయినప్పుడు నేను ఇక్కడ లేను కనుక నేను అప్పుడు చూపించలేకపోయాను, కానీ ముడత వచ్చేసింది. ఆ ముడత అనేది ఇప్పుడిప్పుడే విప్పారుతూ ఉంది ఇప్పుడు ప్రజెంట్. కావాలంటే మీరు పక్క చెట్టును కూడా ఒకసారి గమనించవచ్చు. పక్క చెట్టు కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే ముడత క్లియర్ అవుతూ ఉంది. సో ఇది డిసైడ్ స్ప్రే చేశాం కనుక ఆ డిసైడ్ స్ప్రే చేయడం వల్ల మనకి క్లియర్గా ఉంది. ఇది వచ్చేసి మనకు ధనుకా కంపెనీ. అంటే రైతులకి ప్రాపర్గా ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాపర్గా ఒక ప్రొడక్టు పనిచేస్తూ ఉంది అని అంటే ఖచ్చితంగా ఆ ప్రొడక్టే చెప్పాలి. అలా చెప్పడంలో నేను ఎప్పుడూ ముందుంటాను. మీరు చాలామంది రైతులు ఇది స్ప్రే చేశారు, దీనికి రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి నా కామెంట్లో రాయండి మీరు ఎవరైతే రైతులు స్ప్రే చేశారో. కానీ ఖచ్చితంగా రైతులు వచ్చేసి ఎవరెవరైతే స్ప్రే చేశారో ఇది స్ప్రే చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక 4-5 డేస్ వెయిట్ చేయాలండి. ఇవాళ స్ప్రే చేసి రేపే ఎల్లుండో రిజల్ట్ రావాలంటే రాదు. ఖచ్చితంగా ఒక 5-6 రోజులు వెయిట్ చేయాలి. ఏ మందైనా సరే టెక్నికల్ స్ప్రే చేసినప్పుడు కంపల్సరీగా ఆ రోజులు రిజల్ట్ రావడానికి టైం పట్టుద్ది. అదైతే రైతులు గమనించాలి. ఆ తర్వాత ఒకసారి మళ్ళీ వేరే చెట్లు, అదే కాదు వేరే చెట్లు కూడా గమనిద్దాము. ఒకసారి చూడండి, ఈ చెట్టు వచ్చేసి నాకు తెలిసి ముడత బాగా అటాక్ అయింది దీనికి. ఇప్పుడిప్పుడే రికవరీ అవుతూ ఉంది. సో ముడత క్లియర్ అవుతూ ఉంది. ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు దీనికి. సో దీనికి డిసైడ్ స్ప్రే చేసాము. అదే కాదు పక్క చెట్లు కూడా గమనిద్దాము. దాదాపు ఎక్కడ చూసినా కూడా అదే పరిస్థితి. ఇప్పుడిప్పుడే రికవరీ అవుతూ ఉంది. ఒకసారి గమనించవచ్చు క్లియర్గా. వాస్తవంగా ఈ వీడియో వచ్చేసి రేపు మార్నింగ్ మీకు అందియాలి కనుక ఇప్పుడు ఇమ్మీడియట్గా వచ్చి నేను ఈ వీడియోనే చేస్తూ ఉన్నాను. ఒకసారి ఈ చెట్లు కూడా గమనించండి ఒకసారి క్లియర్గా. అంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, వైరస్ లాంటిది కానీ లేదంటే ఇంకా వేరే ఇతర ప్రాబ్లమ్స్ ఏం లేవు. బట్ ఏదైతే నల్లి అటాక్ అయిందో ఆ నల్లికి సంబంధించిన దానికి మనము డిసైడ్ స్ప్రే చేయడం వలన వస్తున్న రిజల్ట్. అంటే డిసైడ్ కంటే ముందు బెనివియా స్ప్రే చేశాము, కానీ బెనివియా స్ప్రే చేసిన దానికి మనకి వాస్తవంగా చెప్పాలి అని అంటే బెనివియా స్ప్రే చేసిన దానికి మిరప తోట ఈ పాటికి ఎక్సలెంట్ ఉండాలి. కానీ పరిస్థితి ఏంటి అని అంటే బెనివియా స్ప్రే చేసినప్పుడే ఎట్ ఏ టైము అంటే టాజ్లాకు అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేసినప్పుడు గ్రోత్ బాగా వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఖచ్చితంగా మనము బెనివియా స్ప్రే చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, మిరప తోట బుట్టాకారంలోకి వచ్చేస్తుంది అని చెప్పేసి మనం చెప్పాము. వాస్తవంగా అలానే వస్తుంది. బట్ ఏంటి అని అంటే ఈ టైంలో ఎర్రనల్లి అన్ఎక్స్పెక్టెడ్, ఏ రైతు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. నెల రోజులకి ఎర్రనల్లి వస్తుందని చెప్పేసి ఎవరైనా అనుకున్నారా? బట్ అది వచ్చేసింది. అంటే ఆ వర్షాలు అధికంగా కురవడం తర్వాత ఎండలు విపరీతంగా రావడంతో ఈ ఎర్రనల్లి కానీ తెల్లదోమ కానీ అటాక్ అయిపోయింది. చాలా ఏరియాస్లో పత్తి చేనులకు కూడా విపరీతమైన ముడత వచ్చిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఎందుకనంటే దోమ ఉధృతి పెరిగింది, అట్ the same time నల్లి ఉధృతి కూడా పెరిగింది. ఎండలు ఎక్కువ ఉంటే వాటికి ఇంకా అది అనుకూలమైన సమయం కనుక వైరస్కి ఏమో కూల్ ఉంటే ఎఫెక్ట్ అవుద్ది బాగా. ఈ ఏదైతే ఉందో దోమకు కానీ నల్లికి కానీ టెంపరేచర్ ఎక్కువ ఉంటే వాటికి బాగా ఉధృతి పెరగడానికి అవకాశం అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి టైంలో టెంపరేచర్ పెరిగింది కనుక ఈ రెండు బాగా పెరిగి సో బెనివియాకు రావాల్సిన రిజల్ట్ మనం పర్ఫెక్ట్ చూడలేకపోయినాము వాస్తవంగా చెప్పాలి అని అంటే. ఎందుకంటే ప్రాపర్ రిజల్ట్ వచ్చే టైంలో ఆటోమేటిక్గా నల్లి వచ్చేసింది. నల్లి వచ్చే టైంకి మనము విత్ ఇన్ 3-4 డేస్లోనే మనము డిసైడ్ స్ప్రే చేసాము. డిసైడ్ స్ప్రే చేసాం కనుక ఈ మిరప తోట ఇలా ఉంది. అదే డిసైడ్ స్ప్రే చేయకుంటే ఈ పాటికి నాకు తెలిసి మొత్తం ముడుచుకొని ఉండేది. అది సిచ్యువేషను. ఆ తర్వాత డిసైడ్ స్ప్రే చేసాము, దాదాపు క్లియర్ అయిపోయింది ముడత, 90% క్లియర్ అయిపోయింది. ఇప్పుడైతే ఎలాంటి సిచ్యువేషన్ లేదు. సో ఈ టైంలో మనము నెక్స్ట్ ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే గ్యారంటీగా ఒకసారి చూసినట్లయితే ఇప్పుడు ఆల్రెడీ డిసైడ్ స్ప్రే చేసాము. అంతకుముందు వచ్చేసి మనము ఏదైతే ఉందో బెనివియా స్ప్రే చేసాము. బెనివియా అనేది కామన్గా స్ప్రే చేసాం కనుక అయిపోయింది, ఫస్ట్ డోస్ ఎట్లాగో అయిపోయింది. దాన్ని ఇప్పుడు మనం చేయడానికైతే ఏం లేదు, ఎందుకంటే చేసాము, ఇమ్మీడియట్గా నల్లి వచ్చింది, నల్లికే డిసైడ్ స్ప్రే చేసాము. నెక్స్ట్ డోస్ వచ్చేసి మనకి ఇమ్మీడియట్గా ఇప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి, అలాగే మంచి గ్రోత్ రావాలి. కామన్గా చాలామంది రైతులు థర్డ్ డోసు టాజ్లాకు అలాగే అగ్రోమిన్ మ్యాక్స్ కానీ టాజ్లాకు అగాస్ కానీ స్ప్రే చేయకముందే దాదాపు ఏమైంది అని అంటే ముడత వచ్చేసింది, ఎర్రనల్లి అటాక్ అయిపోయింది. ఇలాంటి టైంలో వాళ్ళకి థర్డ్ డోస్ స్ప్రే చేయాల్సిన అవకాశం రాలా. వాళ్ళు ఆటోమేటిక్గా ఏం చేశారు, అది స్కిప్ చేసి ఆటోమేటిక్గా ఈ ఏదైతే ఉందో డిసైడ్ కానీ ఓమైట్ కానీ లేదంటే పోలీస్ ఓమైట్ కానీ ఇలాంటి డోసులకు వాళ్ళు వచ్చేసారు.
సో వాళ్ళు ఇప్పుడు ముడత క్లియర్ అవుతూ ఉంది, బట్ చెట్టు బుట్టాకారంలోకి రావట్లే, గ్రోత్ రావట్లేదు, సైడ్ బ్రాంచెస్ రావట్లే. ఇలాంటి టైంలో మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఒకసారి ఎవరైతే రైతులు డిసైడ్ స్ప్రే చేసుకొని ఉన్నారో, ఎవరైతే టాజ్లాకు అగ్రోమిన్ మ్యాక్స్ లేదా టాజ్లాకు అగాస్ అనే డోస్ స్ప్రే చేయలేదో ఆ రైతులు ఖచ్చితంగా ఏం చేయాలి అని అంటే ఈ డిసైడ్ స్ప్రే చేసిన తర్వాత ఒకసారి టాజ్లాకు అగాస్ అనేది స్ప్రే చేసుకోండి. ఇలా కనుక మీరు స్ప్రే చేస్తే మీ తోటలో ఉన్నటువంటి ముడత క్లియర్ అయిపోతుంది, అలాగే న్యాచురల్ గ్రోత్ వస్తుంది, ఎంత గ్రోత్ రావాలో అంత గ్రోత్ వస్తుంది. దానితో పాటు క్లియర్గా ఏమవుతుంది అని అంటే ముడత క్లియర్ అయిపోతుంది. ఇంకా డిసైడ్ స్ప్రే చేసిన తర్వాత నల్లికి సంబంధించినటువంటి కానీ తామర పురుగులకు సంబంధించినటువంటి కానీ ఏదైనా ముడత ఉంటే ఆ ముడత క్లియర్ అయిపోతుంది, తోట నీట్గా అయిపోతూ ఉంటుంది. తోట నీట్గా అయిపోయిన తర్వాత మీరు కావాలనుకుంటే తర్వాత బెనివియా స్ప్రే చేసుకోవచ్చు. ఎవరైతే టాజ్లాకు అగా స్ప్రే చేయలేదో వాళ్ళు చేసుకోండి. నేను ఆల్రెడీ చేసి ఉన్నాను కనుక, నేను లాస్ట్ డోస్లో డిసైడ్ స్ప్రే చేశాను కనుక ఈ డోస్లో వచ్చేసి నేనేం చేస్తా ఉన్నాను, బెనివియా అనేది మళ్ళీ స్ప్రే చేయాలి నేను. ఎందుకు అనంటే ఆల్రెడీ నల్లి వచ్చింది, నల్లికి మనము డిసైడ్ అలాగే దోమకు సంబంధించినటువంటి డైఫెన్థురాను అలాగే ఎటోఫ్రెన్ప్రాక్స్ స్ప్రే చేశాము. ఆ తర్వాత మనకి కామన్గా మనం ఏం చేస్తాము, బెనివియా స్ప్రే చేసిన తర్వాత పెగాసస్ స్ప్రే చేసి ఆ తర్వాత మళ్ళీ బెనివియా స్ప్రే చేస్తాము. బట్ ఇక్కడ ఏం జరిగింది, బెనివియా స్ప్రే చేసిన తర్వాత నల్లి రావడం వలన డిసైడ్ స్ప్రే చేసాము. ఆ తర్వాత క్లియర్ కట్గా ఇప్పుడు బెనివియా స్ప్రే చేయాలి. సో నెక్స్ట్ డోస్ వచ్చేసి నేను ఏం చేస్తా ఉన్నాను ఇప్పుడు ప్రాపర్గా వాస్తవంగా అయితే ఏది మా అంతర్సేద్యం అనేది నడుస్తూ ఉంది. కలుపు ఏమైనా ఉంటే, కలుపు సమస్య ఉంటే కలుపు తీపిస్తూ ఉన్నాము. సో ఆల్రెడీ సగం అయిపోయింది. ఆ తర్వాత ఇది సగం అయిపోవాలి, నాకు తెలిసి రేపటికల్లా ఇది అయిపోద్ది. ఇది అయిపోయిన తర్వాత గుంటక దోలిచ్చి బోత దోలిచ్చిన తర్వాత నీళ్లు కట్టేసి నెక్స్ట్ బెనివియానే స్ప్రే చేపిస్తున్నాను నేనైతే నా వరకు. ఎందుకంటే నా దాంట్లో ముడత క్లియర్ అయిపోయింది, నల్లి క్లియర్ అయిపోయింది కనుక నేను స్ప్రే చేపిస్తూ ఉన్నాను. ఎవరికన్నా నల్లి ఇంకా క్లియర్ కాలేదు, ఇంకా ముడత క్లియర్ కాలేదు అనుకుంటే వాళ్ళు డిసైడ్ అన్నా స్ప్రే చేసుకోండి, లేదా పోలీసు అబాసిను, లేదా పోలీసు సీజ్మైటు, లేదా పోలీసు మిటిగేటు అలా ఒకసారి స్ప్రే చేసుకోండి. అలా స్ప్రే చేసుకొని మీరు మీ ముడతని కంప్లీట్ చేసుకున్న తర్వాత కావాలనుకుంటే ఇంకోసారి బెనివియా స్ప్రే చేసుకోవాలంటే చేసుకోండి, లేదంటే డైరెక్ట్ SLR 525కి స్ప్రేకి వెళ్ళిపోవచ్చు. బట్ మనం చెప్పుకున్న ప్రకారము ఈ డోసులలో అయితే ఇలా స్ప్రే చేసుకుంటూ వచ్చాము. ఇప్పటి వరకు బెనివియా తర్వాత డిసైడ్ ఇప్పటి వరకు అయితే ముడత క్లియర్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ నేను ఇప్పుడే ఏం చేయట్లేదు, ఎందుకంటే ఇంకా ఇది కలుపు తీపియాలి, రేపు అవుద్ది. ఆ తర్వాత గుంటక దోలాలి, ఆ తర్వాత బోదె దోలాలి, ఆ తర్వాత నీళ్లు కట్టి మందు స్ప్రే చేయాలి. ఇంకో 2-3 డేస్ పడుతుంది. నేను ఇక్కడ ఉండను, బట్ నేను చెప్తా ఉన్నాను నెక్స్ట్ కంపల్సరీగా బెనివియా స్ప్రే చేస్తా ఉన్నాము. యాక్చువల్గా అయితే బెనివియా కూడా తెచ్చుకున్నాము రెడీగా. సో నెక్స్ట్ సెకండ్ డోస్ కూడా ఈ బెనివియా కంపల్సరీ స్ప్రే చేయబోతా ఉన్నాము.
సో బెనివియా స్ప్రే చేస్తూ ఉన్నాము. బట్ ఇంకో 2-3 డేస్ పడుతుంది ఖచ్చితంగా, అదైతే గ్యారంటీగా చెప్తా ఉన్నాను. ఎవరైతే రైతులు ముడత ఉండి ఇంకా క్లియర్ కాలేదో ఫస్ట్ మీరు ముడత క్లియర్ చేసుకోండి, ఆ తర్వాత బెనివియా స్ప్రే చేయండి. సో అదొకటి. ఆ తర్వాత ఇప్పుడు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ టైంలో కొన్ని ఏరియాస్లో వచ్చేసి దాదాపు వేరుకుళ్ళుడు సమస్య అనేది అధికంగా అవుతూ ఉంది. సో వేరుకుళ్ళుడు సమస్య కనుక ఉంటే మీరు ఖచ్చితంగా రైతన్నలు గ్యారంటీగా గంభీర్ ప్లస్ అనేది ఒక ఎకరాకి మీరు ఇలాంటి పాటు చేసినప్పుడు, పాటు చేసిన తర్వాత నీళ్లు కట్టేటప్పుడు ఆ టైంలో ఒకవేళ వర్షం పడితేనేమో వర్షం ఉన్న తడికి మీరు గంభీర్ ప్లస్ ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు. లేదా ఇట్లా పాటు చేస్తున్నప్పుడు ఈ పాటలో మీరు గ్యారంటీగా ఒక ఎకరాకి 1 లీటర్ వచ్చేసి గంభీర్ ప్లస్ కలుపుకొని, అందులో ఒక రైతు నాకు ఇవాళ ఫోన్ చేశాడు, బ్రదర్ నాకు విల్టు బాగా వచ్చింది కానీ నేను గంభీర్ ప్లస్లో ఒక పావు కేజీ బ్లూ కాపర్ కలుపుకొని మిక్స్ చేసుకొని చల్లాను, ఎక్సలెంట్ వచ్చేసింది, అసలు నాకు విల్టు అనేది ఇంకా కనబడలేదని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాడు. కావాలనుకుంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఒక 20 కేఎస్లో గంభీర్ ప్లస్ కలుపుకొని ఖచ్చితంగా మిక్స్ చేసుకొని చల్లుకోండి, మీకు ఆ విల్టు ప్రాబ్లం కూడా రాదు. దాంతోపాటు చెట్టు కూడా సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటుంది, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ మన వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయితే ఖచ్చితంగా మీకు కాండం అనేది దృఢంగా వస్తూ ఉంటుంది. కాండం దృఢంగా వస్తే ఆటోమేటిక్గా పైన మొక్క కూడా హెల్దీగా ఉంటుంది. ఇది ప్రాసెస్. సో ఇప్పటి వరకైతే ఇదండి. నెక్స్ట్ వీక్లో వచ్చేసి బెనివియా, నెక్స్ట్ నేను ఖచ్చితంగా బెనివియా స్ప్రే చేస్తూ ఉన్నాను. ఎవరైతే ఈ స్టేజ్లో ఉన్నారో వాళ్ళు స్ప్రే చేసుకోవచ్చు. ఎవరైతే డిసైడ్ తర్వాత మరీ ముడత క్లియర్ కాలేదో వాళ్ళు ఒకసారి టాజ్లాకు దాంతోపాటు అగాసు స్ప్రే చేసుకొని కావాలనుకుంటే తర్వాత బెనివియాకు రావచ్చు. ఇది స్ప్రే చేసిన తర్వాత మనం SLR 5 to 5 చేస్తాం మళ్ళీ 1 వీక్ తర్వాత. ఇది 3 రోజుల తర్వాత చేపిస్తాను. అంటే ఇప్పుడు ఇవాళ బుధవారం అనుకోండి, రేపు వచ్చేసి గురు శుక్ర శని, నాకు తెలిసి శనివారము బెనివియా స్ప్రే చేపిస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ శనివారం నుంచి మళ్ళీ ఒక 5 రోజులు టైం తీసుకొని SLR 5 to 5 AgriPro spray చేపించిన తర్వాత నెక్స్ట్ మనం బజూకా డోస్కి వెళ్తాము. అంటే ఇక్కడున్న పరిస్థితికి అలానే ఫాలో అవ్వాలి. అలాగే కాంప్లెక్స్ ఎరువుల గురించి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. ఫస్ట్ వచ్చేసి మనము డిఏపిలో భూసార కలిపి కాంప్లెక్స్ ఎరువు అనేది వేసాము. ఎప్పుడు వేసాము? మనం ఈ దుక్కి దున్నించుకున్నప్పుడు పాటు చేస్తూ ఉన్నప్పుడు లాస్ట్ పార్ట్లో ఆఖరి దుక్కులో వేసుకున్నాము. ఆ తర్వాత ఒకసారి 14-35-14 దాంతోపాటు భూసార వేసాము. ఇప్పుడు వచ్చేసి ఇవాళ పాటు చేపిస్తా ఉన్నాం కదా, ఆల్రెడీ ఇప్పుడు కలుపు తీయడం జరిగింది అక్కడ, రేపు ఇది కూడా అయిపోద్ది. ఆ తర్వాత వచ్చేసి మనము గుంటక తోలిచిన తర్వాత 10-26 10-26-26 అనేది ఎకరానికి ఒక బ్యాగు. దానితో పాటు కావాలనుకుంటే ఒక, అంటే ఇప్పుడు ఇది 3.5-4 ఎకరాలు, దీనికి కానీ మనము ఎకరానికి ఒక బ్యాగ్ వచ్చేసి 10-26 ఇస్తాము. కావాలనుకుంటే ఈ 3 ఎకరాలకు గాను ఇంకో బ్యాగ్ వచ్చేసి మనం ఏం చేస్తాము అని అంటే 20-20 28-28 అది ఇస్తాము. సో ఒక 4 బ్యాగులు ఇచ్చేసి ఇది కంప్లీట్గా దీనికి మనము కాంప్లెక్స్ అనేది ఇస్తాము. ఇప్పుడు ఫస్ట్ డిఏపి దాంతోపాటు భూసారా, నెక్స్ట్ వచ్చేసి 14-35-14 దాంతోపాటు భూసారా, ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ డోసు 10-26-26.
10-26-26 అనేది మనకి 10-26లో ఓన్లీ నత్రజని 10% ఉంటుంది. కొంతమంది అంటే నిజంగా ఆ డోసెస్ గురించి తెలియని వాళ్ళు 10-26లోనే ఎక్కువ నత్రజని ఉంటుందని చెప్పేసి నేను విన్నాను కొన్ని వీడియోలలో. నాకు కామెడీ అనిపించింది. ఎందుకంటే 10-26-26లో 10% వచ్చేసి మనకు నత్రజని ఉంటే, 26% భాస్వరం ఉంటే, 26% పొటాష్ ఉంటుంది. 10-26-26. సో దీంట్లో నత్రజని తక్కువ ఉంటుంది. ఈ టైంలో మనము నత్రజని తక్కువ ఇవ్వాలి, భాస్వరము దాంతోపాటు పొటాష్ కంటెంట్ అనేది ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి, విల్టు రాకూడదు, దాంతోపాటు భాస్వరం ఇవ్వాలి, నత్రజని తక్కువ ఉండాలి. నత్రజని తక్కువ ఉంటే ఆటోమేటిక్గా ఏమవుద్ది, మనకి వైరస్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా అలా ఇచ్చుకుంటే బెటరు. అది ఇచ్చుకున్న తర్వాత కావాలనుకుంటే ఒకసారి గంభీర్ ప్లస్ అనేది మీరు ఇసుకలో కలిపి చల్లుకోండి, విల్టు రాకుండా ఉంటుంది. చాలా వరకు ఆల్రెడీ వైరస్ అనేది కర్నూలు ఏరియాలో స్టార్ట్ అయిపోయిందంట. దాంతోపాటు ఇక్కడ కూడా అక్కడక్కడ విల్ట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు రైతులు. సో ఇలాంటి కండిషన్స్ రాకుండా ఉండాలి. ఇలాంటి కండిషన్స్ వచ్చినా కూడా మనము మన మిరప తోటల్ని కాపాడుకోవాలి అని అంటే ఈ జాగ్రత్త అయితే పాటించండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.